మేడం, ఇప్పుడు ఏ ఉద్యోగం తీసుకున్నా, ఏ నోటిఫికేషన్ తీసుకున్నా కూడా విద్యార్థులకు సంబంధించి జాబుల గురించి TSPSC నుంచి అన్ని తప్పులు తడగా నడుస్తుంది. అంటే అందులో అనుభవజ్ఞులు లేకపోతుందా, లేకపోతే సరైన మార్గదర్శకంలో నడిపే వాళ్ళు లేకపోతుందంటారా?
అనుభవజ్ఞులు లేకపోవడము ఒకటి. It's a really new entity, organization. అయితే ఇట్లా యూపీఎస్సితోని కంపేర్ చేసుకోకున్నా కానీ ఒక కొత్త ఆర్గనైజేషన్ ఉన్నప్పుడు రెస్పాన్సిబిలిటీస్ కూడా చాలా ఎక్కువ ఉంటాయి. అందుకోసము అంత కేర్ఫుల్గా నడవాలి. ఇప్పుడు కొన్ని కొన్ని బ్లండర్స్ మీకు చూపెడితే లేకపోతే మీ దృష్టికి తీసుకొస్తే ఎంత తప్పులు ఉన్నాయంటే, అరే మీరు ఇట్లా దీన్ని ఎట్లా ఫోన్ ఇచ్చిండ్రు అనే రకంగా ఉన్నాయి. అంటే like really horrible mistakes. So అటువంటి మిస్టేక్స్ చేసినప్పుడు ఇర్రెగ్యులారిటీస్, ఇల్లీగాలిటీస్ కూడా ఉన్నాయి. అవి ప్రూవ్ అయినప్పుడు ప్రూవ్ అవుతాయి. But irregularities, blunders, utter non following of their own rules, వాళ్ళు చేసుకున్న రూల్స్ రెగ్యులేషన్స్నే వాళ్ళు ఫాలో కాకపోవడం చాలా ఉన్నాయి ఇటువంటి.
ఓకే.
సో ఆ అనుభవం తక్కువ అన్నప్పుడు రెస్పాన్సిబిలిటీ ఎక్కువ ఉంటుంది. రెస్పాన్సిబిలిటీ ఇంకా కేర్, అంత కేర్ రెస్పాన్సిబిలిటీతో చేసినప్పుడే అదొక సక్రమంగా నడుస్తాయి. లేకపోతే ఇన్ని రిక్రూట్మెంట్ నోటిఫికేషన్స్లో నేను అడిగి తెలుసుకున్నాను. సో రిక్రూట్మెంట్ నోటిఫికేషన్స్ మీద ఇన్ని కేసులు దీనికన్నా ముందు ఎప్పుడు పడలేవట ఏపీపీఎస్సీ ఉన్నప్పుడు కూడా.
అవును అవును.
అవును, చాలా కేసులు all the way to the Supreme Court వెళ్ళాయి and all, but there were serious lapses in that one. Here there are milestones of lapses, serious milestones, అంటే ఒక పెద్ద huge lapses, irregularities and illegalities. But illegalities have to be proved and will be. Irregularities దగ్గర you have to be extremely careful. లేకపోతే ఇంతమంది when you అన్ని రిక్రూట్మెంట్ నోటిఫికేషన్స్ are competitive, చిన్న చిన్న మార్కులతోని మనుషులే మారిపోతారు. సో అటువంటి ఉన్నప్పుడు you have to be really careful. And I think TSPSC as an organization has to grow and has to try and bring in more experienced people in order to teach it, to not do this kind of mistakes.
okay.
So తప్పులు చాలా ఉండే ఇప్పటివరకు అయితే.
ఇప్పుడు మొన్నొచ్చిన పంచాయతీరాజ్ చట్టాన్ని మారుస్తాం, వార్డు నెంబర్ డైరెక్ట్ సర్పంచ్ పరోక్ష అంటే పరోక్షంగా ఎన్నుకునే కాకుండా ప్రత్యక్షంగా ఎన్నుకోవడం కాకుండా పరోక్షంగా అంటే వార్డు నెంబర్ నుంచి ఎన్నుకునే విధంగా కేసీఆర్ గారు ప్రవేశపెడతా అంటున్నారు కదా, ఇది దీనివల్ల ఏమైనా వచ్చే మార్పులు ఏమైనా ఉంటాయి అంటారా?
మార్పులు తప్పుదోవకే, ఇంకా అన్యాయానికే, ఇంకా డిసడ్వాంటేజ్కే, ఇంకా యాంటై డెమోక్రటిక్కే తప్ప దీంతో వచ్చే పెద్ద లాభం ఏంది, చిన్న లాభం కూడా ఏం లేదు. ఇప్పుడు ఎటువంటి సిచ్యువేషన్లు ఉన్నదంటే గవర్నమెంట్ ఏమన్నా చేసుకొని ఎలక్షన్స్ గెలవాలా, చిన్న ఎలక్షన్ అయినా పెద్ద ఎలక్షన్ అయినా. సో ఈ పరోక్షంగా, ప్రత్యక్షంగా కాకుండా పరోక్షంగా వార్డ్ మెంబర్ల ద్వారా సర్పంచ్లను ఎలక్ట్ చేసుకోవడంలో కరప్షన్ ఎక్కువవుతుంది, ఫేవరెటిజం ఎక్కువవుతుంది, నెపోటిజం ఎక్కువవుతుంది, ఎటువంటి రకమైన డెమోక్రసీ ఉండదు. ఫస్టే గ్రామ పంచాయత్లకు ఫండ్స్ లేవు.
అవును.
ఇప్పుడైతే ఫండ్స్ తినేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి కానీ వీటిని వాడుకునే అవకాశాలు కూడా ఉంటాయి.
ఓకే.
సో ఇది ఎలా వర్కౌట్ అవుతుందో చెప్తాను. గ్రామ పంచాయత్స్లో ప్రత్యక్షంగా కాకుండా పరోక్షంగా వాళ్ళ మనుషులను తీసుకొచ్చి they will mechanically keep changing the constituencies for the future general elections. So that is the biggest danger.
okay.
I hope people of Telangana and I hope people in the legislature stop it or protest against it. But ఈ చట్టం గిట్లా పాస్ అయితే చాలా అన్యాయం, ప్రజలకే అన్యాయం దానికన్నా ఎక్కువ. ఎందుకంటే it is also against the principle of panchayat system. Constitutionally also it's illegal and unconstitutional. ప్రత్యక్షంగా కాకుండా పరోక్షంగా ఉట్టి మనం ప్రెసిడెంట్నే ఎన్నుకుంటాం. మనం గ్రామ పంచాయత్ నుంచే స్టార్ట్ చేస్తే మన డెమోక్రటిక్ ఫ్యాబ్రిక్ని మార్చేసినట్టు.
అవును.
The very basic structure of the constitution, which is based on direct elections, is in grave danger at this point of time.
అవును.
And the intention is very clear. ఇక్కడ ఏమంటారు చూడు, ఈక్యూ లేదు ఐక్యూ కూడా లేదు అన్నట్టు. The intention ఇక్కడ ఏమి ఇట్లా కప్పి ఏమీ లేదు, అందరికి అర్థమైపోయింది, చిన్న చిన్న వాళ్ళకు కూడా అర్థమైపోయింది. So it's very bad. There is nothing good I have to say about that.
ఇది వస్తుందంటారా చట్టం కంపల్సరీగా తీసుకొస్తారంటారా?
అంటే ప్రాక్టికల్లీ స్పీకింగ్ మెజారిటీ గవర్నమెంట్ కదా, ఇప్పటికైతే మెజారిటీ గవర్నమెంట్ కదా, ఏమో తీసుకొచ్చినా తీసుకురావచ్చు, కానీ గట్టిగా దాన్ని ఆపే వాళ్ళు లేకపోతే దానికి అగేన్స్ట్ ప్రొటెస్ట్ చేసే వాళ్ళు ఉండాలి,
ఓకే. అంటే ఇప్పుడు హైకోర్టులో ఏమైనా పిల్లు వేసినట్టయితే ఎవరన్నా అంటే దీన్ని ఆపే ఉంటుందంటారా?
ఉంటుండొచ్చు Maybe, yeah.
మేబీ.
ఎందుకంటే it's black and white illegal, unconstitutional and should not be done. మనకు చేయొచ్చు కాబట్టి కాన్స్టిట్యూషన్లో లిస్ట్ ఆఫ్ సబ్జెక్ట్స్ ద్వారా చేయొచ్చు కాబట్టి చేయడం is not enough. It should also be in keeping with the constitutional fabric, which it is not.
ఎందుకోసం మార్చాలనుకుంటున్నారు?
అందుకే చెప్పాను కదా, అందుకోసమే ఎలక్షన్స్ని I would use the term fabricate.
అదే. Okay.
Future general elections కోసమే ఈ చట్టం తీసుకొస్తున్నారు, so that you infiltrate your people in direct elections as sarpanches and you completely take over the vote bank and funding, the funds, the government funds at the most grassroots level in order to mechanically infiltrate and try changing the results of the general elections constituency wise.
అవును. అవును. okay.
ఇప్పుడు మొన్ననే రైతు సమన్వయ సమితిలని సెటప్ చేసిండ్రు.
అవును.
ఉట్టి మా వాళ్ళే ఉంటారు, మేమే నామినేట్ చేసుకుంటాము అని అన్నారు.
అవును.
అవికి స్టే తీసుకొచ్చినాం. అవిటి మీద అవి స్టే అంటే సమన్వయ సమితిలు ఏమైనా చేసుకోండి అన్నారు, డబ్బులను కట్ చేసేసిండ్రు.
అవును. ఓకే.
సో దాని మీద అటువంటి స్టే వచ్చినందుకు ఇది తీసుకొస్తున్నట్టు, ఇంకేం లేదు. There no good intentions. Good intentions ఉంటాయని మనం మర్చిపోవాలి.
మేడం, రైతులకు 24 గంటల కరెంట్ ఇస్తామని చెప్పి రైతులకు ఎకరా 4000 ఇస్తా అంటున్నారు కదా, దీనివల్ల రైతులకు ఎటువంటి ఉపయోగం ఉందంటారు?
ఎకరాలే లేనప్పుడు ఎకరానికి 4000 ఏంటయ్యా? ఎకరాలు ఎక్కడ ఉన్నాయి చెప్పు?
ఓకే. అవును.
మొత్తం అదేంది ఎకరాలకి వేలల్ల వేలల్ల చొప్పున ఎకరాలు ఈ ప్రాజెక్ట్స్ పేరు మీదనే వెళ్ళిపోతున్నప్పుడు ఏ రైతుకి ఎందుకు 4000 ఇస్తున్నావు?
ఓకే.
ఏ 24 గంటల కరెంటు ఏమొస్తున్నాయి? నీళ్ళు మాకు వచ్చే నీళ్ళు వస్తున్నాయి. నువ్వు ఇంకా ఎక్కువ ఇవ్వాల్సిన అవసరం ఏం లేదు.
అవును.
ఇంకా నేను ఇప్పటివరకు ఆ ఎకరాలకు ఎకరాలు నీళ్ళు వస్తున్న వాళ్ళని కూడా కలవలేను, ఎకరాలు పోతున్న వాళ్ళనే కలిసినాను.
ఓకే.
It's just again poll tantrum, poll tactic.
Okay.
ఈ 4000 లాస్ట్ ఇయరే అనౌన్స్ చేసినప్పుడు లాస్ట్ ఇయరే స్టార్ట్ చేయొచ్చు కదా, ఈ ఇయర్ నుంచి ఎందుకు స్టార్ట్ చేయాలా?
అవును. అవును.
అప్పుడు లేవారు పబ్బులు, అప్పుడు లేని పబ్బులు ఇప్పుడు సడన్గా ఎక్కడి నుంచి పుట్టినాయి?
అవును.
అది కూడా డెఫిసిట్ బడ్జెట్లా.
ఓకే. మేడం, ఇప్పుడు 31 జిల్లాలు అయినాయి కదా తెలంగాణ రాష్ట్రంలో కూడా, 10 జిల్లాలు 31 జిల్లాలు అయినాయి. దీనివల్ల ప్రజలకు ఎంతవరకు ఉపయోగకరంగా ఉందంటారు?
అసలుకే ఏమి ఉపయోగం లేదండి. It was just a poll tactic to increase the constituencies. కాన్స్టిట్యుయెన్సీస్ని increase చేయడానికి ఇదేదో అడ్మినిస్ట్రేటివ్ కన్వీనియన్స్ కోసము డిస్ట్రిక్ట్స్ని చిన్న చిన్నగా ఇది చేసి పెట్టారు. సో ఏమి యూజ్ ఏం లేదు దానికి. ఇంకా అవి ప్రాపర్గా వీటిని 31 districts are not finalized as well. So there's no use whatsoever. It was just some another one of those hamashas which happened for 3 months. It has no use, and it is in fact insane to even think that a small state has 31 districts. ఎందుకంటే sometimes మా ఊరు నుంచి మా జిల్లా హెడ్ క్వార్టర్స్, అంటే ఇప్పుడున్న జిల్లా హెడ్ క్వార్టర్స్కి వెళ్ళడానికి 65 కిలోమీటర్లు ఉంటే, మా ఊరు నుంచి హైదరాబాద్కి రావడానికి 4 డిస్ట్రిక్ట్స్ మారుతున్నాయి సడన్గా in a span of 120 kilometers.
అవును.
I think it was just unnecessary. I think it's a big failure. I think there is no enough administrative machinery to take care of all those 31 districts. I think it was a wrong move in total, but the move was made just to increase the constituencies. I know for a fact that the constituencies that has failed for now, but maybe it will change in the future, just before elections or something, because it is advantageous only to the ruling party, not to anyone else. Hello Andy, this is Rachana Reddy. For more interesting news and videos, please subscribe to Fidha News. Thank you.
Please subscribe.
Subscribe.
Please subscribe.
Please subscribe.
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 Please Please do subscribe.
Subscribe. Subscribe.
Subscribe. Subscribe.
Subscribe. Subscribe.
Subscribe.
Subscribe.
Subscribe.
Subscribe.
For more updates, for interesting updates,
Please do subscribe.
Hi friends, this is P. Narahari IAS. Please subscribe Fidha News.
Hi, this is Yamuna Kishore, ad film maker. I'm requesting you on behalf of my side, please subscribe Fidha News. It's a new channel and ఇది మీకు చాలా చాలా అద్భుతమైన వినోదాన్ని, ఎంటర్టైన్మెంట్ని ఇస్తుంది. ఇప్పటి వరకు మీరు చూసిన ఛానల్స్ అన్నీ ఒక ఎత్తు, ఈ Fidha news channel I'm assuring you మీకు అంత ఎంటర్టైన్మెంట్ ఇస్తుంది. మీరు ఫిదా news ఛానల్ని వదలనే వదలరు. ఫిదా news ఛానల్తో ఎప్పటికీ ఉండండి. ఫిదా news ఎంటర్టైన్మెంట్ను మీరంతా పొందండి.